హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకులు ఆగస్టు మాసంలో 18వ తేదీ ఆదివారం తిథి నాడు ఏం జరగబోతుందో తెలిస్తే గనక ఖచ్చితంగా షాక్ అయిపోతారు. ఎందుకంటే మీ జీవితంలో ఊహించని విధంగా అకస్మాత్తుగా ఇటువంటి పరిణామాలు కలగబోతూ ఉన్నాయి. సాఫీగా సాగుతున్న మీ జీవితంలో ఇటువంటి బ్రహ్మాండవంతమైనటువంటి వార్తలు వినవస్తున్నారు. కావున మీ యొక్క మానసిక స్థితి కూడాను ఎంతో మారిపోతుంది. అయితే అది సంతోష వార్త లేకపోతే బాధను కలిగించే వార్త ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిణామాలు అయితే కుంభరాశి వారి జాతకులు రేపటి రోజున పొందుకోబోతున్నారు తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9494.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కుంభరాశి రాశి చక్రంలో ఇది 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. అయితే కుంభరాశి వారి జాతకులు ఈ రోజున మీ యొక్క పరిస్థితి చాలా మారిపోతుంది. ఇంతకు ముందు జీవితం ఆ జీవితం అన్నట్లుగా మీకు చాలా వరకు కూడా జ్ఞప్తికి రానట్లుగా మారిపోతుంది. మీ జీవితం ఇక్కడి నుంచి కూడాను సరైన గాడిలో పడబోతూ ఉన్నది. మీ యొక్క ఆలోచనలు ముగింపుకు చేరలేకపోవడానికి, అంటే విజయం పొందలేకపోవడానికి గల కారణాలు ఏమిటో ఈ రోజున అర్థమవుతుంది. ప్రముఖుల పరిచయాలు జరుగుతాయి. ఈ రోజున వారి యొక్క ఆలోచనలు మీ ఆలోచనలను ఎంతగానో ప్రభావితం చేస్తాయి. మీరు జీవితంలో ముందుకు వెళ్లలేకపోవడానికి గల కారణం ఏమిటో, ఏ దిశగా మీరు ఆలోచించలేకపోతున్నారో ఆ దిశను వారు మీకు వల్లవేస్తారో. మీ యొక్క ఆలోచనలు అందులకు గాను మంచిగా ప్రభావితం చెందుతాయి. పెద్దవారు అంటూ ఉంటారు కదండి, మంచి వ్యక్తులతో చేసిన సహవాసం మిమ్మల్ని మంచి దారిన నడిపిస్తుంది అని. ఈ రోజున మీరు చేసే సహవాసము మంచి వ్యక్తులతో, అందులోన ప్రతిభావంతులతో వారి యొక్క ఆలోచనల రీత్యానే మీ జీవితంలో ఉన్నత స్థితిని చవిచూడబోతున్నారు. భగవంతుని అనుగ్రహంతో వారు మీ జీవితంలోకి ఈ రోజున అయితే రాబోతూ ఉన్నారు. వారితో చాలా సమయాన్ని గడుపుతారు. అంటే మీరు గడిపే సమయము కాలక్షేపం చేయడం కోసం అస్సలు కాదండి. విలువైన సమాచారాన్ని నేర్చుకోవడం కోసం, సరి అయిన మార్గాన్ని తెలుసుకోవడం కోసం ఈ రోజున ఇదంతా ఒక కలలాగా అనిపిస్తుంది మీకు. వారితో పరిచయం మీకు చాలా వరకు కూడాను మానసిక సంతృప్తిని కలగజేస్తుంది. ఈ రోజున ఏదో జయించాము అనే భావన మీకు తప్పక కలుగుతుంది. మీ మీద మీకు నమ్మకం ఏర్పడుతుంది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఈ రోజున మిమ్మల్ని ఎవరైతే విమర్శించారో వారు సైతం మిమ్మల్ని చూసి ప్రశంసిస్తారు. విమర్శకుల ప్రశంసలు పొందడం అంటే అంత ఈజీ కాదండి. కానీ కుంభరాశి వారి జాతకులకు ఈ రోజున ఇంతటి విలువైనటువంటి రోజుగా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క ఆలోచనలే కాదండి, మీ బుద్ధి కూడా ఈ రోజు మంచి కారణంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీకు లక్ కలిసి రావడమే కాకుండా చేసినటువంటి పుణ్య కార్యాల రీత్యా ఈ రోజున ఫలితం పొందుకోబోతున్నారు. నిరుద్యోగులు అయితే గనక కుంభరాశి వారి జాతకులు ఈ రోజున మీరు వెళ్ళినటువంటి ఇంటర్వ్యూలో మీరు సహాయం చేసిన వారే మీ పై అధికారులు అవుతారు. వారు మిమ్మల్ని గుర్తిస్తారు. మీకు చాలా వరకు కూడా రుణపడి ఉన్నామని తెలియచేస్తారు. మీ వల్ల పొందినటువంటి కృతజ్ఞత వారికి గుర్తు ఉంటుంది. తత్ఫలితంగా మీ యొక్క ఉద్యోగం ఈ రోజున కన్ఫర్మ్ అవబోతుంది. మీకు ఆఫర్ లెటర్ అనేది వారు అందచేయబోతున్నారు. అంటే మీరు చేసిన సహాయానికి ప్రతిఫలితం మాత్రమే కాదండి, వారు మిమ్మల్ని టెస్ట్ చేస్తారు. ఖచ్చితంగా ఉద్యోగానికి మీరు పర్ఫెక్ట్ అనేది అర్థమవుతుంది. రికమెండేషన్ మీద ఉద్యోగం కాదండి, మీ యొక్క అర్హతకు తగిన ఉద్యోగం ఈ రోజున వారి ద్వారా పొందుకోబోతున్నారు. కుంభరాశి వారి జాతకులు మీ యొక్క మంచి తత్వమే ఈ రోజున మిమ్మల్ని ఉన్నతవంతంగా నడిపించబోతుంది. మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరూ కూడాను అసూయ ద్వేషాలతో రగిలిపోతారు. మీకు దక్కినటువంటి గౌరవ మర్యాదలు వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మిమ్మల్ని చూసి అందరూ కూడాను నోరెళ్ల పెడతారని చెప్పక తప్పదు. ఇక ఉద్యోగంలో కూడాను మీ యొక్క స్థాయి ఈ రోజున పెరగబోతూ ఉన్నది. మీరు చేసినటువంటి ఆలోచనలు ఈ రోజున అందరికీ తెలియవస్తాయి. సంస్థకు మీ వల్ల జరిగినటువంటి న్యాయం ఏమిటో, మీ వల్ల వచ్చినటువంటి లాభం ఏమిటో అందరి ముందు బట్టబయలవుతుంది. మీ పై అధికారులు కూడా ఈ రోజున మీ ప్రతిభకు పట్టం కట్టబోతున్నారు. అంతేకాకుండా మిమ్మల్ని సత్కరించడమే కాకుండా మీ కుటుంబం మొత్తం కూడాను ఈ రోజున మిమ్మల్ని చూసి గర్వపడేలాగా ఉద్యోగంలో ప్రమోషన్ ని కలగ చేయబోతున్నారు. ఉద్యోగంలో ప్రమోషన్ అంటే ఆర్థిక స్థితి కూడాను చాలా బాగుంటుంది. మీ ఆర్థిక పరిస్థితి ఇంకాస్త మెండుగా మారబోతూ ఉన్నది. పరిస్థితులకు తగ్గట్లుగా మీరు ఈ రోజున చాలా వరకు కూడాను నడుచుకోగలుగుతారు. ఎప్పుడు ఎలా ప్రవర్తించాలి అనే విషయాలు కూడా ఈ రోజున తెలుసుకుంటారు. అలాగే సహోద్యోగుల మధ్య జరిగినటువంటి చిన్న చిన్న గొడవలు కూడాను ఈ రోజున మీరు తీర్చగలుగుతారు. మీ మాటతో వారి యొక్క సమస్య కూడా తీరుస్తారు. కావున వారు కూడా మిమ్మల్ని చాలా వరకు కూడాను గౌరవంగా మాట్లాడతారు. పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. మీకు తగిన గుర్తింపు వస్తుంది. ఇప్పటి వరకు ఉద్యోగ జీవితంలో సరైన వాతావరణం లేదు. ఉన్నటువంటి సహోద్యోగులు అందరూ కూడాను మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందుల పాలు చేసిన వారే. కానీ మీ యొక్క కృషి, పట్టుదల ఈ యొక్క పరిస్థితిని మార్చివేస్తుంది. ఈ రోజున ఉద్యోగ వాతావరణం చాలా మారిపోతుంది, మీకు అనుకూలంగా మారుతుంది. వ్యాపార జీవితంలో కూడాను మీ కిందన ఉన్నటువంటి ఉద్యోగులను ఎలా మీరు పని చేయించుకోవాలో వారి యొక్క తత్వం ఏమిటో తెలుసుకుంటారు. వారి బలం బలహీనతలు తెలుసుకుని మీకు అనువుగా వారిని మార్చుకుంటారు. వారి ద్వారా పనిని చాలా వరకు కూడాను ముందు ముందుగా పూర్తి చేయించుకోగలుగుతారు. మీ యొక్క తత్వం ఈ దిశగా మారుతుంది. మీరు ఉన్న చోట ఈ రోజున సంతోషం వెల్లివిరుస్తుంది. మీరు చాలా వరకు కూడాను ఈ రోజున ఆనంద బాష్పాలు చిందించే రోజుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కుంభరాశి వారి జాతకులకు ఇంట బయట కూడాను తగు గౌరవ మర్యాదలు అయితే ఈ రోజున పొందుకోబోతున్నారు. ఇలా మీ జీవితం ఈ రోజున మారుతుందని అస్సలు అనుకోరు. మానసిక తృప్తే కాదండి, మీకు ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఈ రోజు జరిగే ప్రతి ఒక్క సంఘటన కూడా మిమ్మల్ని ఆశ్చర్యచకితులను చేస్తుంది. ఇలా జరుగుతుందని అస్సలు కూడా ఊహించి ఉండనటువంటి ఘటనలు కూడా జరుగుతాయి. అలాగే కొన్ని రకాలైనటువంటి పరిస్థితులు రావాలి అని, కలగాలి అని మీరు ఆశించి ఉండి ఉండవచ్చును. అటువంటి పరిస్థితులు కూడా ఈ రోజున జరుగుతాయి. అన్ని రకాల పనులు పూర్తి చేస్తారు. అంతా మీ చేతుల మీదుగానే జరుగుతుంది. కుటుంబంలో కూడా తగిన మద్దతు మీకు ఈ రోజున సంపూర్ణంగా వస్తుంది. మీ మీద ఉన్నటువంటి చిన్న చిన్న అనుమానాలు సైతం కూడా కుటుంబ జీవితంలో ఈ రోజున ఎవరికి ఉన్నాయో వారికి అన్ని అనుమానాలు కూడా పటాపంచలైపోతాయి. మొత్తం మీద ఒక మంచి వ్యక్తి, ఒక మంచి మనసున్న వ్యక్తి అంటూ ఈ రోజున ఇంటా బయట కూడా తగిన గుర్తింపు మర్యాదలు పుష్కలంగా పెరిగే రోజులుగా కుంభరాశి జాతకులకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ ఆగస్టు మాసంలో 18వ తేదీ ఆదివారం తిథి నాడు కుంభరాశి వారి జాతకులు ఏం జరగబోతుంది, షాకింగ్ న్యూస్లు ఏమైతే వినబోతూ ఉన్నారో, పరిస్థితులు ఏ విధంగా మీకు అనుకూలించి మారబోతూ ఉన్నాయో, ఎవరు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారో, వారి యొక్క రాకతో మీ జీవితంలో ఎంతటి మంచి అనుభవాలు పొందుకోబోతున్నారో, గత చేదు జ్ఞాపకాలు అన్ని కూడా సమసిపోయి నూతన జీవితంలోకి అడుగుపెట్టిన చందాన మీ యొక్క మెదడుకి పదును పెట్టే రోజుగా ఈ రోజు చెప్పక తప్పదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీరు కొత్తగా మా ఛానల్ ని చూస్తున్నట్లయితే గనక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేస్తే గనక మేము పెట్టే వీడియోస్ ని మీరు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చును. Thank you.